నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కనకాంబరాలు ఉన్నాయి కదండి, కోసుకుందామండి. చాలా రోజులు అయిపోయింది కనకాంబరాలు కోసుకుని. ఎందుకంటే ఇవి రీపోర్ట్ చేశాక నేను పువ్వులు ఓసారి కోసాను అనుకోండి, నాకు నాకైతే కనకాంబరాలండి పెద్ద దండ అయితే ముడుచుకోవాలి, తక్కువైతే పెట్టుకోబుద్దేదు. అయితే ఇవాళ మనకి సరిపడగా దండ అయితే అవుతుంది. ఇంకా కొన్ని కింద కూడా ఉన్నాయండి మనకి పెరట్లోని. అలానే మనకి ఎల్లో కనకాంబరం ఉంది. నేను యానం అయితే వెళ్తున్నానండి వెంకన్న బాబు తీర్థానికి. మరి నిన్నే వెళ్ళాలి, కాకపోతే మనం మనం వీడియోలు లేవని నేను ఆగిపోయాను. ఇవాళ ఈ వీడియో తీసుకుని వెళ్తున్నాను, ఇది రేపు వస్తుంది. అయితే మన తోటలో కొన్ని మొక్కలైతే ఫ్రెండ్స్కి పట్టుకెళ్దాము, అవేంటన్నా చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. అయితే ఫ్రెండ్స్ చాలామంది ఎవరి గార్డెన్ అన్న వీడియో తీస్తుంటే అస్సలు చూడట్లేదు. చూడండి, ఎవరి ఎవరికి ఏ ఐడియా ఉంటుందో తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సులువు ఉంటుంది. వీడియోలోకి వెళ్తేనే కదా మనకి ఎవరి సులువు ఎవరికి తెలుసుకోవటానికి. మీరు వచ్చి చక్కగా ఆ వీడియోని చూసారనుకోండి, వాళ్ళ పెంచే విధానం ఏమో మీకు సులువు అనిపిస్తుందేమో. అలానే అంతగా నచ్చలేదనుకోండి ఒక లైక్ ఇచ్చి బయటకు వచ్చేయండి. కానీ చూడండి చక్కగా ఎంత బాగా పెంచుతున్నారో మొక్కల్ని. మన వీడియోలు ఇయ్యాలి కదా రేపు చేసుకుంటాం, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడే కదా ఒక వీడియో చేసుకునేది. ఆ వీడియోని మీరు కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. మొదటగా మన తోటలో కొన్ని విత్తనాలు అయితే నేను సేకరించి ఇలా ప్యాకింగ్ అయితే చేసుకున్నానండి ఎవరికైనా ఇవ్వటానికి. అలానే వదిని వాళ్ళకే నేను మినీ కలబంద పట్టుకెళ్తున్నానండి. మినీ కలబంద అంటే అసలు పెద్ద సైజు ఉండదండి, చాలా చిన్నది ఉంటుంది. ఇది చూసారా, చాలా బాగుంటుందండి. చిన్న కుండీలో వేసుకోవచ్చు, ఇంకొంచెం ఎదుగుతుంది. నేను ఈ మిలి ఈ మినీ కలబంద అయితే వదినకైతే పట్టుకెళ్తున్నాను. అలానే మన తోటలో ఆనపకాయలు పెడతానన్నారండి మా వారు. అయితే నువ్వు ముహూర్తం చేయటానికి ఉండవా మరి పెట్టవా అని అడుగు అడిగారండి. అయితే ఓ పని చేద్దాము, మన తోటలో రెండు గింజలు అయితే నాటుదామండి, ముహూర్తం అయిపోతుంది కదా ఆనపకాయలకి, వారిని నెట్టమందాము, లేదంటే నేను వచ్చాక పెడదామని చెప్పానండి. ఇది వేసవి కాలంలో కాసే మనకి మినీ కలబందండి, చాలా బాగా కాస్తుంది. మనం తోటలో రెండు గింజలను అయితే నాటేద్దాము.
ఎలాగున్నాయో ఓపెన్ అయితే చేస్తున్నాను. వ్యవసాయంలోనండి మనకి ఇలా ఈ వేసవికాలం కాసేదని ఉంటుందండి. అది తెచ్చుకుని పెడితే మనకి వేసవికాలంలో బాగా కాస్తుంది. ఇదిగోనండి గింజలు అయితే ఇలా ఉన్నాయి. మనం ఒక నాలుగు గింజలనైతే మన తోటలో నాటుకుందాము. కింద నుంచి రెండు పాదులు అయితే తెద్దామండి. ఎందుకంటే వేసవి కాలంలోనండి కుండీల్లో మొక్కలు కొంచెం డల్ అవుతున్నాయి. ఇవి మన కుండీలో ఒక కవర్లో పెంచి ఆ కవర్నే జాగ్రత్తగా మనకి డాబా పైకి వచ్చేంత వరకు తీగిని పాకించి ఆ తర్వాత ఆ మొక్కటికెళ్ళి నాటుకుంటే మన పందిరి అంతా కూడా అల్లుకుంటుందండి. వేసవి కాలంలో సేడినట్టుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ నాలుగు గింజల్ని నేను ఇలా ఏర్పాటైతే చేస్తానండి. అలానే మా మేనగోళ్ళలో అంటే వదినే వాళ్ళ అమ్మాయి మొరం ఉంటే తే అత్త అందండి. చిన్న మొక్క అయితే పట్టుకుని వెళ్దాము. ఇవన్నీ నేను కొమ్మలతో వేసిందే, కానీ ఇంత మట్టి బరువును నేను మొయ్యలేనండి. మరి నేను వెళ్ళేదే బస్సుకి కదా, చిన్న వేర్లతో తీసండి, కొంచెం మట్టి కట్టి దీన్ని పట్టుకు వెళ్ళి వెళ్ళగానే నాటేద్దామండి. చిన్న కవర్కి చుట్టేద్దాము. అలానే కొంతమంది ఫ్రెండ్స్ ఏమోనండి మనకి నూనె ఫ్రూట్స్ విత్తనాలు అయితే అడిగారండి. రెండు పళ్ళు అయితే నేను తయారు చేశాను. అదేనండి, రెండు పళ్ళుని నేను ముగ్గబెట్టానండి. ముగ్గబెట్టి వాటిని ఇలా కడిగేశాను. ఈ ఈ కొన్ని విత్తనాలు అయితే పట్టుకెళ్దాము. కొన్ని విత్తనాలు ఎవరైనా పొగాకు కాడాలు ఆర్డర్ పెట్టిన వాళ్ళు కానీ ఒకవేళ అడిగితే పంపిస్తానండి. మీరు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఒక నాలుగు గింజలు పంపిస్తాను. అవే మీకు బోలెడన్ని మొక్కలైతే అవుతాయి. ఇది కొమ్మతో కూడా వచ్చేస్తుందండి. ఏమీ లేదండి, రెండు ఫ్రూట్స్ బాగా ముగ్గబెట్టాను. ముగ్గబెట్టి దాన్ని వాటర్లో కడిగేశానండి. ఇలా ఉంటాయి చూసారు కదా. దీన్ని ఎండబెడదాము. కొన్ని విత్తనాలు అయితే పట్టుకెళ్దామండి. అయితే మా మహేశ్వరి గారు నూనె ఫ్రూట్ అడిగారండి మొక్కనే. నాకు ఇక్కడ ఒక మొక్క అయితే దొరికింది. నేను తెప్పించానండి ఊళ్ళోంచి. నాకు మొక్క ఇచ్చిన వారింటికి వెళ్తే ఒకే మొక్క ఉంది, తీసుకున్నాను. తర్వాత మన తోటలో ఒక మొక్క ఉంది, అది కూడా తీసుకున్నాను. నాకు గార్డెన్ మీట్కి వెళ్తున్నాను కదండి, వారికి ఇద్దరు అడిగారండి నాకు. ఇదేమోనండి బఠానీ పువ్వు, నేను తెచ్చాను కదా డోకరాకు వెళ్ళి, మన తోటలో ఉంది, నాకు కూడా తేండి అన్నారండి. ఒక దుంప అయితే తెచ్చాను. ఇదొకటి జింజర్ లిల్లీ అని మొన్న ఒక దంపతులు తెచ్చారు కదండి, వారు తెచ్చిన ఆ రకమే నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ దొరికితే కొన్ని మొక్కలైతే తెచ్చానండి. అవి కూడా ఇలా ఒకే కవర్లో వేశాను. ఎందుకంటే అంత బరువు మట్టి మనం మొయ్యలేమండి. అందుకని మనం ఇలా ఒకే దాంట్లో వేసి వెళ్ళాక ఎవరి మొక్క వారికి కుండీల్లోకి మార్చుకుని దీన్ని జాగ్రత్తలు అయితే చేద్దామండి. అలానే మొరము కూడా మనం వేరుతో లాగి మనం మట్టిలో పెడదాము.
పెట్టి అక్కడికి వెళ్ళాక వేద్దాము. చూసారు కదా, ఇవన్నీ కూడా నేను వేనం అయితే పట్టుకుని వెళ్తున్నానండి. అలానే ఈ గింజలను అయితే నాటేద్దాము. అలానే మన తోటలో కొన్ని కాకరకాయలు ఉన్నాయండి. అలా ఇదిగో చూసారా, ఈ నిమ్మ మొక్క ఎంత బాగా పూత అయితే వచ్చిందో చూడండి. ఎంత చక్కగా మల్లె పువ్వుల్లా పూసేసింది. వీటికి అన్నిటికీ కూడా నేను వర్మీ కంపోస్ట్ అయితే ఇచ్చాను, మంచి రిజల్ట్ అయితే ఉంది. అలానే మనకి ఇది కూడా చాలా బాగా పూస్తుందండి. ఈ బ్యాడ్బెర్రీ చెర్రీస్ అయితే తినేవాళ్ళే లేరు మా తోటలో, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉంటాయి. ఒక చిన్న చెట్టు పెద్ద చెట్టు వచ్చిందండి. భవానీ గారికి ఒక పెద్ద చెట్టు ఇచ్చేసాను, చిన్న చెట్టు నేను బోన్సాయిగా అలంకరించుకున్నాను. అలానే మన తోటలో కాకరకాయలు ఉన్నాయి, కోద్దాము. కొన్ని కూరగాయలు కూడా పట్టుకుని వెళ్దామండి ఫ్రెండ్స్కే. ఇది చూసారా ఎంత బాగా పూస్తుందో, నాకైతే భలే ఉందండి. నేను మహేశ్వరి గారు, రమా మహేశ్వరి గారు ఇచ్చారు నాకు చిన్న కొమ్మ. ఈ కొమ్మ ఎంత బాగా పువ్వులైతే వచ్చాయో చూడండి. కృష్ణయ్యకి ఈ గొడుగంతా అల్లుకుంటే చాలా బాగుంటుంది కదా. అలానే మనం రీపాట్ చేసిన ఈ దానిమ్మ అండి పూతకొచ్చింది. చూసారా బుజ్జి బుజ్జి కాకరకాయలు ఎంత బాగున్నాయో. ఇవి మనం ఒక పెద్ద కుండీలో వేసానండి, చిన్న తీగ అయితే చుట్టాను అంతేనండి. మనకి ఇంటికి సరిపడగా కాకరకాయలు అయితే పెద్ద పెద్దవి వచ్చేవి, చాలా బాగా కాసింది. ఇప్పుడు కొంచెం సైజ్ చిన్నదయిందండి. ఇప్పుడు మనం వీటికి కంపోస్ట్లు ఇస్తే చక్కగా పెరుగుతుంది. ఎంత బాగున్నాయో కదా. ఆర్గానిక్ కూరగాయలు తినాలంటే అదృష్టం ఉండాలండి ఎవరికైనా సరే. ఏమో ఏ క్షణాన్ని ఎవరు తింటారో. ఇవైతే నేను పట్టుకుని వెళ్తున్నాను, మరి ఎవరికి ఇస్తానో ఎవరు వండుకుంటారో చూడాలి. మరి వదిని వాళ్ళ వండితే ఇస్తానండి, లేదంటే మా ఫ్రెండ్కి పట్టుకెళ్తా. ఈ కాకరకాయలు అయితే మాత్రం సూపర్గా కాసింది. నాకు చాలా కాకరకాయలు వచ్చాయి. ఒకే ఒక తీగ ఇచ్చానండి అంతే. చూసారు కదా ఎంత బాగున్నాయి కదా. చూసారు కదండి, దీన్ని ఒక గడ్డలాగైతే తీసాను. ఇంకా మనకి ఈ మొక్క ఏ ఇబ్బంది పడదో దీనికి ఇలా పేపర్ అయితే చుట్టేస్తున్నాను. మనం ఒక రోజు మనకి ఇది కూల్గానే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళగానే వేసేస్తాం కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. దీనికి కవర్ కూడా చుట్టేయచ్చు, చక్కగా ఉంటుంది. మనం ఇలా ఒక ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోనండి, ఇంత బరువు పట్టుకెళ్ళాలంటే మనకు అవ్వదు కదండి. అలానే కొంచెం వాటర్ ఈ మొక్కకి కొద్దిగా మట్టిలో వాటర్ అయితే జిమ్ముదాము. జిమ్మటం వలన ఈ మొక్క సాయంకాలం వరకు కూల్గా ఉంటుందండి. చూసారా ఇలా, చూసారా ఇలా ఇలా కూల్గా ఉంటుంది. మనం దీన్ని ఈ కవర్లో అయితే పెట్టేద్దాం ఇలా. తర్వాత ఇది కూడా ఇలా పెట్టేస్తున్నానండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి కొంచెం చిన్న సైజు మొక్కలైతేనండి ఇలా కవర్ చేసేసుకుంటే మనకి సులువుగా పట్టుకెళ్ళచ్చు.
మనం ఇలా చిన్న సైజు కవరు పెట్టి అన్నీ ఒకే దాంట్లో పెట్టి మనం దూరం ప్రయాణం కూడా చేసుకోవచ్చండి. దీన్ని కూడా నేను కలబంద ఎలాగైనా బతికేస్తుందండి, భయం ఏమి లేదు. ఇలా తీసేసాను, ఇందులో అయితే పెట్టేస్తున్నా. ఇది కూడా మట్టిలో గుచ్చేసా. ఇలా మనం ఇక్కడ చక్కటి బ్యాగులు అయితే పెట్టేసుకోవచ్చండి. అలానే నేనైతే ఈ ఆనప గింజలను అయితే మాత్రం నాలుగు గింజలు అయితే వేద్దామండి, కానీ పట్టుకెళ్దామండి. కొన్ని గింజలు అయితే మీకే పంపిస్తా, ఎవరికి కావాలో వారు మన దగ్గర ఆర్డర్ పెట్టిన వారికి పంపిద్దామండి. ఇలా ఈ విత్తనాలు అయితే మాత్రం ఈ బ్యాగ్లో పెట్టేసుకుని ఇదండి ఇవాళ నేను చేసిన ప్యాకింగ్. కాకరకాయలు కూడా కోద్దాం, పువ్వులు అయితే కోద్దామండి, విత్తనాలు పెట్టేద్దాం. ఇక్కడ మరొక పాదైతే పెడుతున్నాను. ఇక్కడ పెట్టేటప్పుడే కొంచెం మట్టిని గుల్ల చేసుకోండి. అలా చేయటం వలన మొక్క ప్రతిదీ కూడా హెల్తీగా వస్తుంది. ఇక్కడ కొంచెం వర్మి కంపోస్ట్ అయితే ఇంకా సూపర్ అండి, మనకి బాగా వస్తుంది. మట్టిని బాగా తిరగేయటం వలన మొక్కకి వేర్లు పోసుకోవటానికే ఉపయోగపడుతుంది. ఇలా రెండు గింజలు పెట్టానండి. మనం ఆనప పాదులండి ఒక రెండు తీగలనైతే ఇందులో పెడదాము. పెట్టాక మనకి మొక్కలు వస్తాయి కదండి, కాస్త తీగి పెరుగుతుంది కదా, అప్పుడు చిన్న గొయ్యి తీసి ఈ మట్టిని ఎలాగున్నది అలాగా నేలలో అయితే నాటేద్దామండి. ఈ అండ అండపలంగా మనం తిరగేసేసుకుని నేలలో నాటేద్దాము. ఈ తీగిని మాత్రం చాలా వరకు సింగిల్గా తీగ వచ్చేటట్టు చూసుకుందాము. ఇలా చూసుకుని ఆ తీగి డాబా పైకి ఎక్కిస్తే అండి ఈ పందిరంతా కూడా అల్లుకుంటుంది. మనకి మండుటి వేసవి కాలంలో అంటే మే నెలలో కూడానండి పందిరి పచ్చగా ఉంటుంది. అదే ప్లాన్తో నేను ఇందులో పెట్టాను. ఇప్పుడు మనం దీన్ని ఒక సింగిల్ తీగ వచ్చేటట్టు రెండు తీగల్ని చూసుకుని డాబా పైకి ఎక్కించుకోవాలండి. అలా నేను చాలాసార్లు ప్లాన్ చేసే పెంచాను. దొండపాదును కూడా అలాగే పెంచానండి. అలానే ఇప్పుడు ఆల్రెడీ రాధా మనోహర్ ఎక్కుతుంది. తర్వాత మనకి ద్రాక్ష పాదు కూడా ఎక్కుతుందండి. అదే పాదు ప్రకారంగానే దీన్ని కూడా ఎక్కిద్దాము. మనం రెండు తీగలు డాబా పైకి వచ్చినాయి అనుకోండి, మండు వేసవి కాలంలో కూడా చాలా బాగా కాస్తుంది. మనం దీన్ని జాగ్రత్తగా పెంచుదాం. మీకు వీడియోలో అప్డేట్ ఇస్తూ ఉంటానులేండి. చూస్తూ చూస్తూ నాకు కనకాంబరాలు అయితే కొయ్యాలనిపించట్లేదండి. ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదా, అందుకే కోస్తున్నాను. చక్కగా మాలైతే కట్టుకుందాము. మరి ఎంకన్న తీర్థం అయితే నేను పుట్టి పెరిగాక చూడలేదండి, పక్క ఊరే కానీ. మరి ఇప్పుడైతే వెళ్ళాలని మొన్నటి నుంచి నాకు అనిపించిందండి.
వేనం వచ్చిన కాడి నుంచి వెంకన్నబాబు తీర్థానికి రావాలని. మరి ఇప్పటికైతే అయ్యింది. ఎలాగుందో ఏంటో నా కళ్ళతోటే కాదండి, మీ అందరి కళ్ళు కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత వరకు నేను వీడియో చేసి మీ అందరికీ చూపిస్తాను. వెంకన్న దర్శనం చక్కగా చేసుకోండి. అందరం కూడా బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. మనం గబగబా కోసేద్దామండి, ఎండైతే వచ్చేస్తుంది. వాళ్ళ ఇన్నే ఉన్నాయండి, ఇవి ఇంకా మొదలయ్యింది, ఇక్కడ నుంచి కాస్తాయి, మరి విపరీతంగా వస్తాయి. ఇది ఒక్కొక్క కంకి చూసారా, ఇది ఇంత ఉంది కదా, ఒక్కొక్కటి జానడు వరకు పోస్తూనే ఉంటాయి. మరి మన తోటలో అన్ మీ అందరికీ ఇష్టమైన కనకాంబరాలు బాగున్నాయి కదా. మరి ఒక ఇంతకీ లైక్ ఇచ్చారా లేదా? లైక్ ఇవ్వండి అమ్మా. ఈ వీడియో పది మందికి చేరటానికి మీ లైక్ ఉపయోగపడుతుంది. చేస్తారు కదా. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూశారు కదా ఎంత టైం అయితే పట్టిందో కనకాంబరాలు కోయటానికి. పది నిమిషాలు పట్టిందనుకోండి, వీడియో అంతా ఇదే అవుతుంది కదా. అందుకే కొంచెం కటింగ్ చేసి కొన్ని కోసాక వీడియో కలుపుతూ ఉంటానండి. మరి చూసే వాళ్ళకి బోర్ కొట్టకూడదు కదా. అసలే మన వాగుడితో జనానికి ఇసిపెక్కిపోయి ఉంటుంది, ఇంకా ఇసిపెక్కించకూడదు అన్న ఉద్దేశంతో ఇలా కటింగ్ అయితే చేస్తూ ఉంటాను. ఎంత చక్కటి పువ్వులు మన తోటకి ఎంత అందాన్ని తెచ్చిందండి. కానీ ఇవి ఇప్పుడు వరకు నేను థర్మోకాల్ బాక్సుల్లోని కూరగాయల ట్రైల్లోని పెంచానండి. ఇంతమంది మెచ్చుకున్న ఈ మొక్కలకే కొంచెం మంచి కుండీలు ఇవ్వాలన్న ఉద్దేశంతో కుండీలు అయితే మార్చానండి. కానీ ఇంకా వెయ్యొచ్చు, చాలండి. మనకి ఒక రెండు మూరల పువ్వులు అయితే అవుతున్నాయి. మరి ఇవే వేస్తే ఎలా, మరి ఇంకా కొన్ని మొక్కలు కూడా వెయ్యాలి కదండి. అందుకే నేను వీటికి ఇంకింతేనండి, ఈ కుండీలే ఇస్తాను. అయితే మనం ఇంకా ఎల్లో ఉంది కదండి, మనకి ఎల్లో కూడా ఇలాగే చెయ్యాలని చిన్న ఆలోచన అయితే ఉందండి. ఇన్ని మొక్కలే ఎల్లో కూడా చేద్దాము. ఎల్లో కూడా చూడటానికి చాలా బాగుంటుంది. మన దగ్గర ఒక మొక్క ఉంది, మరొక రెండు మొక్కలను అయితే ఒక ఫ్రెండ్ పం పంపించారు. అవి కూడా కాస్త బతికాక మీకు చూపిస్తాను. ఇది ఈ స్టెప్ ఇలా పెట్టాను కదండి, మరొక స్టెప్ ఎల్లో పెడదాము. ఇదే సైజు కుండీల్లో వేద్దామండి. అయితే మారిపోతుంది, అదే రెడ్ అయితే మాత్రం మారలేదు, బాగానే ఉంది. మనం ఏ ఊరైనా వెళ్ళామంటే మాత్రం ముందుగా నీళ్ళు అయితే పోసుకోవాలండి. నీళ్ళు వేస్తేనే ఇవి కూల్గా ఉంటాయి. మనం ఒక రోజు రాకపోయినా హ్యాపీగా ఉంటాయి. ఇవన్నిటికి కూడా ఇప్పుడు నీళ్ళు అయితే ఇస్తాను. ఇది చూసారా, మనం గుమ్మడికాయ అండి, గుమ్మడికాయ కుళ్ళిపోయింది కదండి, మనం ఓడబ్ల్యూడిసి నీటిలో వేసి ఊరబెట్టానండి. ఆల్రెడీ ఒకసారి వేసేసాను, ఇంకొంచెం ఉంచేసాను. ఎలా అయిపోతుందో చూడండి. మనం ఊరు వెళ్తున్నాం కదండి, ఈ సమయంలో మనం ఈ నీళ్ళు ఇచ్చామనుకోండి, వచ్చేదాకా అవి కూల్గా ఉంటాయండి. ఇవి ముందుగా మనం వాటర్ అయితే ఇచ్చేద్దాము. ఆ తర్వాత మన మొక్కలకి చక్కగా పువ్వులైతే కోసుకుందాం. చూసారా ఎంత బాగా నీటిలో కలిసిపోయిందో. చిన్న ఊలు వాసన వస్తుందండి, అంటే బట్ట నానబెడితే వస్తుంది కదా ఒక రోజుకి, అలా వస్తుంది. అంతేనండి, ఇబ్బంది ఏమీ లేదు. ఈ నీళ్లు నేనైతే ఒక ఒక లీటర్కే పది లీటర్ల నీళ్ళు కలిపేసి వేసేస్తానండి. ఎందుకంటే చాలా చిక్కగా ఉంది, పెంకుతో సహా చిదిగిపోయింది, మనకి కలిసిపోయిందండి నీటిలోని. అంతేనండి. ఇలా ప్రతి మొక్కకి కూడా ఈ నీళ్ళు అయితే అందించేస్తాను. ఇచ్చేస్తే మన మొక్కలు కూల్గా ఉంటాయి. ఈ నీళ్లు ఇస్తే ఇలా ఉంటాయి అలాగుంటాయి అంటున్నారండి. ఈ నీళ్లు చూడండి మీరే అర్థమవుతుంది, చేతిలో వేసుకుంటే ఎలాగున్నాయో. ఒక బియ్యపు కడుగు కంటే పలచగా ఉందండి. చూసారా? ఈ నీళ్ళు ఏ మొక్కకి ఇచ్చినా ఇబ్బంది ఏమీ ఉండదండి. ప్రతి మొక్కకి, పాదుకి, అన్నిటికీనండి. ఇలా పైన ఇవ్వటం వల్ల కూడానండి మన మొక్కలు హ్యాపీగా ఉంటాయండి. ఎందుకంటే ఇది నాలుగు రోజులు నీటిలో ఊరింది కదండి, ఓడబ్ల్యూడిసి నీటిలో ఊరింది, ఊలు వాసన వస్తుంది. ఈ వాసనకే పురుగులకి ఇష్టం ఉండదండి, అందుకే మన మొక్కలు సేఫ్గా ఉంటాయి. ఇదిగోనండి అన్నిటికీ ఇవ్వచ్చండి. పుదీనాకి ఇచ్చాను, అలాగే కొన్ని పాదులకి ఇస్తున్నాను. అన్ని మొక్కలకి కూడా ఈ నీళ్ళు అయితే ఇవ్వచ్చండి. అలానే మనం బెండ మొక్కలు వేసాం కదండి, వాటికి కూడా ఈ నీళ్ళు ఇస్తానండి. ఇది వీడియో కూడా పెట్టానండి, ఎలా వేసాను ఏంటి అన్నదే మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. చక్కగా మన మొక్కలకి మంచి ఉపయోగాలు ఉన్నాయి. మన డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదండి, దానికి కూడా ఈ నీళ్ళు ఇద్దాం. ఇవి ఓడబ్ల్యూడిసి నీటిలో నాని కదండి, మనకే మంచి రిజల్ట్ అయితే మొక్కలకు వస్తుంది. అన్ని మొక్కలకి కూడా ఈ నీళ్ళు ఇచ్చేస్తే ఊరు వెళ్తానండి. అన్ని మొక్కలకే నీళ్లు ఒకవేళ ఉన్నా సరే మరోసారి వేసేసుకుని మరీ వెళ్తా. ఇలా మొక్కలో మొక్క ఒకటి పెట్టామనుకోండి, మనకి వచ్చేదాకా ఆ మొక్కకి కొంచెం సేపు అయితే ఉంటుంది. ఇలా ఫుల్గా నీళ్ళైతే వేసి వెళ్తానండి. మనం కుండీలో కుండీ పెట్టడం వలన ఎందుకు ఉపయోగం అంటే ఆ నీళ్లు కిందకి రాకుండా ఆ మొక్కకి ఉంటాయండి కదా.
అయితే గులాబీ అయితే కోసుకుందాము. ఈ పువ్వు వైట్ పువ్వు, బా మంచి వాసన అయితే వస్తుందండి. పూసండి మనకి చాలా బాగుంటుంది. మనం ఇవాళ ఈ నీళ్ళు అయిపోతున్నాయి అని బెంగలేదండి, మరోసారికి టమాటాలు వచ్చాయి. ఇందులో కూడా ఈ నీళ్ళు వేస్తున్నాను. మనం ఇది కూడా ఒక మూడు రోజులు నానిస్తే మన మొక్కలకి మంచి ఫుడ్గా ఇవి లిక్విడ్ తయారైపోతుంది. మనకి ఓడబ్ల్యూడిసి వేసాం కాబట్టి కొంచెం కన్నాలున్న దాన్ని మూత అయితే పెడుతున్నాను. మనం ఊరెళ్ళొచ్చాక ఈ టమాటా నీళ్ళు అయితే వేద్దాం. ఇది వేసవికాలం ఆనపకాయ అండి. ఈ డబ్బా వచ్చి రెండు వందలు అయిందట. ఇప్పుడు వే వేసవిలో బాగా కాస్తుంది ఇది. చూశారు కదండి, మనం ఇన్ని కనకాంబరాలు కోసుకున్నాము, ఇన్ని మొక్కలు రెడీ చేసుకున్నాము, కూరగాయలు రెడీ చేసాము, విత్తనాలు రెడీ చేసాము. ఇంకా బయలుదేరుతామేనండి. చక్కగా ఈ పువ్వు అయితే మాత్రం చక్కగా ఒక పువ్వు అయితే వచ్చిందండి. చూసారా, మనకే మరీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మరికి ఎప్పుడు పువ్వులు పుయ్యాలి అంటే వీటికి మాత్రం కాస్త కంపోస్ట్లు అది ఇస్తూ ఉంటే చక్కగా పువ్వులు అయితే వస్తాయి. మనకి ఇవన్నీ కూడా పట్టుకుని ఊరైతే బయలుదేరుతున్నాను. మనం వేనంలో ఉన్న గార్డెన్లన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను. కొంచెం ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఇదేనండి ఇవాళ వీడియో. ఫస్ట్ ఈ సంవత్సరం మన రీపోర్ట్ అయ్యాక వచ్చిన పువ్వులండి. ఎన్ని పువ్వులు పూస్తున్నాయి. మనకి ఎల్లో కూడా ఎన్ని పువ్వులు పూసేటట్టు ఏర్పాటు అయితే చేసుకోవాలి. అన్ని మొక్కలు ఎల్లో కూడా వెయ్యాలి. అప్పుడు పైన రెడ్, దీంట్లో తిక్కెరుపు కూడా ఉందండి, అది కూడా తెద్దాము, అది ఎల్లో కూడా వేద్దాము. మరి ఒక మొక్క ఉంది ఆల్రెడీ, మనం ఇంకా మొక్కలు అయితే వేద్దాము. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సంస్థ సుఖ్నో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టు తల్లులు.